సత్యవతి కుమారు చిత్రాంగదుడు గంధర్వునితో యుద్ధం చేసి ప్రాణాలు పోయాడు. వారసులు లేని అతని మరణం తర్వాత చిన్నవడైన విచిత్ర వీర్యుని పట్టాభిషేకం జరిగింది. కానీ ఇంకా యుక్త వయసుకు రాని రాజుకి పాలన భారం భీష్ముడు మోసాడు. విచిత్ర వీర్యునికి వయసయ్యింది.
యుక్త
భీష్ముడు ఆయకు భార్యను తెచ్చేందుకు కాశీరాజ్యంలో తున్న స్వయంవరానికి వెళ్ళాడు.
జరుగు
అక్కడ రాజులు, యువరాజులు పోటీగా హాజరయ్యారు. అందరిలో భీష్ముడి ప్రవేశం సభను కదిలించింది. సభలో అపహాస్యం ఎదుర్కొన్న భీష్ముడు కాశీరాజు ముగ్గురు కుమార్తెలను తన రథంలో ఎక్కించుకుని హస్తినాపురం బయలుదేరాడు. దారిలో ప్రేమించిన సాల్వుడు అడ్డుపడ్డాడు.
ప్రేమి
భీష్మునితో ఘోర యుద్ధం జరిపాడు, కానీ ఓడిపోయాడు. హస్తినాపుర చేరు అంబ తన హృదయానికే పెళ్లి వరించి సాల్వుడిని అని భీష్ముని ఎదుట విన్నవించింది.
ఉన్న
దయ చూపిన భీష్ముడు ఆమెను వదిలి పంపాడు.
ఆ సాల్వు
కానీ సాల్వుడు ఆమెను తిరస్కరించాడు. పతిత మనసుతో తిరిగి తిరస్కారాలే ఎదుర్కొంది. ఆరేళ్ల క్రోధంతో అంబ దేశమంతా తిరిగింది. ఎవరు భీష్ముడిని చంపాలని ఆమె కోరినా భయంతో ఎవ్వరూ ముందుకు రాలేదు. చివరికి పరశురాముడిని కోరింది. ఆయన భీష్మునితో యుద్ధం చేసినా లేకుండా పోయింది.
ఫలే
తీవ్ర తపస్సుతో శివుడిని ప్రసన్నం చేసుకుంది. కానీ తన కోరిక మరోమలోనే పూర్తవుతుందని విన్న అంబ అగ్నిప్రమేయమై తన జీవితాన్ని అంతం చేసుకుంది.
జన్మ ద్రుప
ద్రుపదుని కుమార్తెగా జన్మించింది.
పూర్వజన్మ
పూర్వస్మృతితో ఆమె ధైర్యంగా పుష్పమాలను ధరించింది. భీష్ముడిపై పగతో శిఖండి అనే రూపంలో పాండవుల కోసం కురుక్షేత్రంలో యుద్ధరంగ ప్రవేశం చేసింది. శిఖండిని ఎదుట ఉంచుకుని అర్జునుడు భీష్మునిపై బాణవర్షం కురిపించాడు. శత్రువుగా స్త్రీడలేనన్న తన ధర్మబద్ధతే భీష్ముని పతనానికి కారణమైంది.
స్త్రీని.
అంబగా పుట్టిన వారికి మళ్లీ శిఖండిగా పునర్జన్మ వచ్చింది. ఆమె ప్రేమ, అవమానం, ప్రతీకారం అన్నీ కలిసి ఒక రాజ్య చరిత్రను మార్చాయి. ఇది స్త్రీ శక్తి, ధైర్యం, ధర్మ మార్గ పునర్నిర్మాణానికి నిలువెత్తు చరిత్ర. రాబోయే వీడియో మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన రాజా వైబ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.